అనంతపురం జిల్లాలో ఎంతో ప్రాముఖ్యతగా గుత్తి గుత్తికోటలను బుధవారం గుంతకల్ రైల్వే డివిజన్ డీఎస్పీ అనిల్ కుమార్ సింగ్ వారి కుటుంబ సభ్యులతో కలిసి సందర్శించారు ముందుగా వారికి కోట సంరక్షణ సమితి టీం పురావస్తు సిబ్బంది గైడ్ రమేష్ స్వాగతం పలికారు వారు ఉదయం ఐదు గంటలకే గుత్తికోట ట్రెక్కింగ్ చేసి గుత్తికోట అందాలు చూస్తూ ట్రెక్కింగ్ నిర్వహించారు వారి వెంట గుత్తి రైల్వే సర్కిల్ ఇన్స్పెక్టర్ అనురాగ్ గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయభాస్కర్ గైడ్ రమేష్ వారికి గుత్తికోట చరిత్ర ప్రాశస్యాన్ని బ్రిటిష్ సమాధుల గురించి వివరించారు అనంతరం డిఎస్పీ మాట్లాడుతూ గుత్తి అద్భుతమైన కోట అని ఇచ్చారు ఈ కార్యక్రమంలో గుత్తికొట్ట సంరక్షణ సమితి గౌరవ సభ్యులు బాబాసాహెబ్ యువజన సమితి అధ్యక్షుడు హెచ్ఎం సిలాన్ టీం సభ్యులు శివకుమార్ బాలు గౌస్ మొహద్దీన్ పురావస్తు సిబ్బంది ఆంజనేయులు అమృత్ శ్రీరాములు చైతన్య రైల్వే అధికారులు పాల్గొన్నారు

మద్రాస్ గౌర్నమెంట్ సార్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ ట్వెంటీ సెవెన్ జిల్ సిక్ థామస్ మండ్రో